చతుర్బాహుం శ్రీవత్సాంకిత వక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. హరి ఓం. విశ్వం విష్ణోర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ.
యోగో యోగ విదాం నేతా ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః.
సర్వ సర్వ శివస్థాణుర్భూతాధిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః.
స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో ధాతా విధాతా ధాతురుత్తమః.
అప్రమేయో ఋషికేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా సవిష్టస్తవిరో ధ్రువః.
అగ్రాహ శాశ్వతః కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః ప్రభూత శ్రికకుబ్ధామా పవిత్రం మంగళం పరం.
ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః.
ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్.
సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయः సర్వదర్శనః.
అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతః.
వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః.
రుద్రో బభ్రుః విశ్వయోని శుచిస్రవాః అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః.
సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
లోకాధ్యక్ష సుర
విజయో జేతా విశ్వయోనిః పునర్వసుః.
ఉపేంద్రో వామనః ప్రాంశు అమోఘ శుచిరుచితః అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః.
వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపు శ్రీమానమేయాత్మా మహాద్రిధృత్.
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః.
మరీచిర్దమనో హంస సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపాః పద్మనాభ ప్రజాపతిః.
అమృత్యుః సర్వదృక్సింహ సందాత సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణ శాస్తా విశ్రుతాత్మా సురారిః.
గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమః నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుదారదీః.
అగ్రణిర్గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్.
ఆవర్తనో నివృత్తాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతః సాధుర్జహ్నుర్నారాయణో నరః.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట సృష్టకృచ్చిః సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధిదా సిద్ధ సాధనః.
వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానస్య వివిక్త శృతిసాగరః.
దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః.
ఓజస్తేజోదుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
అమృతాంశోద్భవో భానుః శశిబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః.
భూతభవ్య భవన్నాథః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః.
యుగాదిగుద్యుగావర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రజితనంతజిత్.
ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహిషోరిషః క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరః.
అచ్యుతః ప్రతితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపానిధిరధిష్టానम् అప్రమత్తః ప్రతిష్ఠితః.
స్కందః స్కందధరో ధుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానురాదిదేవః పురందరః.
అశోకస్తారణస్తార శూరః శౌరిజనేశ్వరः అనుకూలశతావర్తः పద్మీ పద్మనిభేక్షణः.
పద్మనాభో అరవిందాక్షః పద్మగర్భः శరీరభృత్ మహర్దిరుద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః.
అతులశరభో భీమः సమయజ్ఞో హవిర్హరిः సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమిజంజయः.
వ్యవసాయో వ్యవస్థానः సంస్థానస్థానదో ధ్రువః పరర్దిః పరమస్పష్టస్తుష్టః పుష్ట
సుదర్శనः కాలः పరమేష్ఠీ పరిగ్రహः ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణः.
విస్తారస్థావరస్థాణుః ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః.
అనిర్వణస్తవిష్టో భూః ధర్మయూపో మహామకः నక్షత్రనేమి నక్షత్రే క్షమక్షామ సమీహనः.
యజ్ఞ ఇజ్యో మహేజ్యశ్చ క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శీ నివృత్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం.
సువృత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద శృతో మనోహరో జిత క్రోధో వీరబాహుర్విదారుణః.
స్వాపన స్వసో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః.
ధర్మకృద్ధర్మకృద్ధర్మే సదక్షరమసక్షరం అవిజ్ఞాతా సహస్రాంశు విధాతా కృతలక్షణः.
గపస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః.
ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యः పురాతనः శరీరభూత భృద్భోక్తా కపీంద్రో భూరిదక్షిణः.
సోమపో అమృతప సోమః పురుజిత్ పురుషోత్తమః వినయో జయ సత్యసంధో దాసార్హ సాత్వతాం పతిః.
జీవో వినేతా సాక్షి ముకుందో అమిత విక్రమः అంభోనిధిరనంతాత్మా మహోదధిశయోంతకः.
అజో మాహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమః.
మహర్షిః కపిలాచార్యः కృతజ్ఞో మేదినీపతిः త్రిపద ద్విధాధ్యక్షः మహాశృంగः కృతాంతకృత్.
మహావరాహో గోవింద సుషేణ కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్రగదాధరః.
మేధాస్వాంగో జితకృష్ణో దృఢ సంకర్షణోచ్యుతः వరుణో వారుణో వృక్షः పుష్కరాక్షో మహామనా.
భావములో.
విశేషంగా ఆలోచించి అంటే ఖనించాడు, తన మనస్సుని తన్నే తవ్వుకున్నట్ట స్వామి. అలా విశేషంగా ఖనించినప్పుడు ఉద్భవించినటువంటి మంచి మహర్షి కనుక ఆయనకి వికనసుడని నామధేయం చేసి వేదాల సారమంతా ఆయనకిచ్చి, ఆయన ఆగమశాస్త్రాన్ని రచించవయ్యా అంటే ఆయన ద్వారా భగవత్ శాస్త్రాన్ని ఆయన రచించాట ఆ మహర్షి విఖనస మహర్షి వారు. ఆయన ద్వారా బయటకు వచ్చినటువంటి ఆగమమే వైఖానసాగమం. స్వామి ఆ విఖనస మహర్షి స్వామి వారికి వరం ఇచ్చాట, నాయన నీ అనుయాయులందరూ కూడా నీ తరం తర్వాత వచ్చేటువంటి నీ సంతంతా కూడా నాకు అర్చన చేసి నాకు చాలా సంతోషపడతా నేను, ఇది నేను మీకు ఇచ్చే వరం అన్నట్ట. అందుకనే తిరుమల వెంకటేశ్వర స్వామి వైభవానికి అర్చనాది కైంకర్యాలని కూడా వైఖానసాగమంగా జరుగుతాయి. ఇక్కడ కూడా స్వామివారు వైఖానసుల్నే స్వామి ఎంచుకున్నాడు కనుక అటువంటి మా ప్రయత్నం పూర్వకంగా స్వామికి అర్చనాదులు కైంకర్యాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఇక్కడ ఆలయ నిర్మాణానికి సహకరించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? అందరూ కూడా సిద్ధంగా ఉంటే ఒకసారి కరతాళ ధ్వనులతో స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కావడానికి మీరందరూ కూడా విచ్చేయవలసిందిగా ఇదే శుభాహ్వానం తెలియజేస్తూ, ఇక్కడ ఈ నిర్మాణానికి భూదానం తప్పకుండా అవసరం ఆలయ నిర్మాణానికి. కాబట్టి దాతలందరూ ముందుకు వేయించేసి ఈ యొక్క భూదానంలో పాల్గొని విరివిగా భూదానాన్ని సమర్పించి ఈ స్థలాన్ని సేకరణలో మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆలయ నిర్మాణంలో ఒక ఇటుక ఇచ్చినా సరే మీ శక్తి కొలది ఎంతైతే ఇస్తారో దానికి సంపూర్ణమైనటువంటి పరిపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది. వారికి సాక్షాత్తు నా యొక్క సాయుధ్యం కలుగుతుంది, వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది, ఇక జన్మంటూ వాళ్ళకు ఉండదు అంటూ భగవత్ పురాణాల్లో అగ్ని పురాణం చాలా స్పష్టంగా చెప్పబడింది. కనుక ఏదైతే కైవల్యం చెందాలనుకుంటారో ప్రతి మానవుడు ఆ కైవల్యానికి సాధనం అంటూ ఏదైతే ఉందంటే అది ఆలయ నిర్మాణమే. ఆ భాగ్యం మనకి ఈ తెనాలి పట్టణంలో ఏమో ఎన్ని తరాలుగా క్రితం ఏ ఏ దేవాలయ కట్టారో మనకు తెలియదు. ఈ తరంలో మనకి ఈ అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఈ అవకాశాన్ని అంతా కూడా మీరంతా సద్వినియోగం చేసుకుంటారని ఆచార్యవర్గం తరఫున తెలియజేస్తూ, ఈ యొక్క భూసేకరణలో మీరందరూ కూడా తమ వంతుగా తమ శక్తి అనుసారం భూసేకరణలో పాల్గొని భూదానం చేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై శ్రీ విఖనస శ్రీనివాస, అందుకనే నామధేయం కూడా అదే ట్రస్ట్కి ఆ స్వామి విన్నవించిన నామం విఖనస, ఆ స్వామివారి నామధేయం శ్రీనివాస. విఖనస శ్రీనివాస ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. ఈ యొక్క సంస్థ యొక్క అడుగుజాడల్లో ఆధ్యాత్మిక సేవలో మీరందరూ కూడా పాలు పంచుకుంటారని ఆచార్యవర్గం తరఫున మంగళాశాసనం చేస్తూ, ఈ యొక్క సంస్థ ఇలా నడిపించడానికి మీరందరూ కూడా ఏదైతే చైర్మన్గా ఉన్నారో రొంపిచెర్ల కిరణ్ కుమార్ గారు, వీరితో పాటు నలుగురు సభ్యులు ఉన్నారు. వారు జంజన్ రామారావు గారు, అలాగే గుడివాడ బాలకృష్ణ గారు, మూర్తి వెంకటేశ్వరరావు గారు, మడుపల్లి చంద్రశేఖర్ గారు. చూడండి, వీరితో మొదలైందండి. ఏదైతే స్వామి చెబుతాడు ఐదున్నాయిట స్వామివారి పర వ్యూహ విభవ అంతర్యామి అర్చాస్వరూపం. ఈ పాంచభౌతికమైనటువంటి ఈ దేహాలకి ఆ పంచభూతాత్మకమైన పరమపురుషుడు అనుగ్రహిస్తాడట. అలాగే ఈ ట్రస్ట్ కూడా ఈ ఐదుగురితో ప్రారంభమైంది. ఇలా ఇలా ఎంతోమంది వందల మంది వేల మంది సభ్యులు ఒక్కొక్కళ్ళు చేరుతూ ఉన్నారు. అందరూ కూడా భగవంతుడు అవకాశం ఇస్తుంటాడు. అవకాశం ఎవరు సద్వినియోగం చేసుకున్నారు అనేది విశేషం. కాబట్టి మీరందరూ ఆ యొక్క అవకాశాన్ని, భగవద్ అనుగ్రహాన్ని పాత్రులై ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ఈ మహత్తరమైన కార్యక్రమం మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఆచార్యవర్గం తరఫున తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఈ యొక్క బృహత్ కార్యక్రమానికి చేసినటువంటి ప్రియ భగవద్ బంధువులందరికీ కూడా శుభాశీస్సులు. శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీనివాసుని ఆశీస్సులు ఎల్లవేళలా మీ కుటుంబాలకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ముందుగా ఈ యొక్క రెండు మాటలు మాట్లాడే ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే ఇచ్చేసి స్వామివారి యొక్క కార్యక్రమంలో వారు కూడా పాల్గొని స్వామి సేవలో పాల్గొన్నటువంటి మన తెనాలి డిఎస్పీ గారైనటువంటి జనార్దన్ రావు గారికి మా ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అట్లాగే ఈ వార్డు కౌన్సిలర్ గారైనటువంటి వ్యక్తి, అలాగే మా ట్రస్ట్కి మొదటి నుంచి మాకు మేమే ప్రారంభం చేసినటువంటి వెంటనే వెళ్ళి కలిసినటువంటి వ్యక్తి మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి పేర సంజీవ్ రెడ్డి గారు కూడా మాకు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ట్రస్టు ప్రారంభం చేసినటువంటి తర్వాత కలిసిన ఐదుగురు వ్యక్తుల్లో సంజీవ్ రెడ్డి గారు ఒకళ్ళు. వారి దగ్గర నుంచి కూడా మాకు సానుకూల స్పందన రావటం మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే అటువంటి గొప్ప కార్యక్రమానికి నాంది పలికే ముందుగా మేము అనేక మంది వ్యక్తులను కలిసాం. ఆ ఐదుగురు వ్యక్తుల్లో ఒకరైనటువంటి సంజీవ్ రెడ్డి గారు అయితే ఈ యొక్క కార్యక్రమానికి ముందు మాకు ధైర్యాన్ని నించడమే కాకుండా వారి వంతు ప్రకటన చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే ఈ యొక్క ట్రస్ట్కి ఈ ఆలయం ఇక్కడ ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే చలంబాబు గారు. చలంబాబు గారి యొక్క స్థలం ఈ యొక్క ప్రాంగణంలో ముందు వైపు తూర్పు వైపు ఉంది. 300 గజాల స్థలాన్ని ఈ ట్రస్ట్కి ఆలయానికి కేటాయిస్తూ మాకు వాగ్దానం చేసే ఉన్నారు. త్వరలోనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము పూర్తి చేసుకుని ఈ ఆలయ నిర్మాణానికి కూడా త్వరితగతిన చేసుకోవాలని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. కాక ముందుగా తొలి కార్యక్రమంగా కార్తీక బహుళ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున మనం ఇక్కడ 108 మంది చేత మహిళా భక్తుల చేత కానీ భక్తులందరి చేత కానీ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం జరిగింది. ఏకాదశి పర్వదినం అంటే హరిహరాదులకు ప్రీతికరమైంది కార్తీక మాసం. ఏకాదశి ఇవాళ ఏకాదశి ఇంకా ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. అటువంటి పర్వదినాన మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటూ ఈ యొక్క విఘ్న శ్రీనివాస ట్రస్టు ఏదైతే ఒక ఆశయం ఏర్పాటు చేసుకుందో నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రం భారతదేశ చరిత్రలో తొలిసారిగా నారాయణ అష్టాక్షరి యొక్క స్తూపాన్ని తెనాలి పట్టణంలో మనం ఏర్పాటు చేసుకుంటాం. అది నిజంగా మన తెనాలి పట్టణ వాసులు చేసుకున్నటువంటి గొప్ప అదృష్టంగా భావించవచ్చు. అది కూడా భక్తుల చేతే ఆ రాగి రేకుల మీద ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని లిఖింపజేసి 1,00,000 రేకులతో ఇక ఈ యొక్క ప్రాంగణంలో మనం స్తూపాన్ని ఏర్పాటు చేసుకునేందుకు సన్నాహం చేసుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి మనం నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రం పేరుగా కూడా మనం అనౌన్స్ చేసుకోవడం మనందరి అదృష్టంగా భావించవచ్చు. ఈ యొక్క క్షేత్రంలో ప్రధానంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనం ఇక్కడ ఆ స్వామిని ఆరాధించడం జరుగుతుంది. అందుకనే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటం కూడా ఈ రోజున మనం ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మూర్తిని కూడా మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తెనాలి పట్టణంలో, తెనాలి చుట్టుపక్కల కానీ ఎక్కడా లేనటువంటి గొప్ప ఆలయాలు ఏంటంటే వైద్యానికి పితామహుడు ఎవరంటే ధన్వంతరి. అటువంటి ధన్వంతరి యొక్క ఆలయాన్ని కూడా మన యొక్క ప్రాంగణంలో ఏర్పాటు చేసుకుంటాం. అంతేకాకుండా విద్యకి గురువు ఎవరంటే హయగ్రీవ స్వామి. ఆ హయగ్రీవ స్వామి ఆలయాన్ని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం. వీటన్నిటితో పాటు ఈ యొక్క క్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా వారి యొక్క సంకల్పం నెరవేరాలి అనే తలంపుతోటి నిత్యము ఈ యొక్క ప్రాంగణంలో మహాసుదర్శన యాగం నిర్వహించేందుకు యాగశాల కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. వీటన్నిటితో పాటు మనం అన్నిటికీ సకల కోటి దేవతలకి మూలాధారమైనటువంటి గోమాతను సేవించేందుకు గోశాల ఏర్పాటు చేసుకుంటాం. వీటన్నింటినీ ఏర్పాటు చేసుకుంటుంటే గొప్ప క్షేత్రం నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రం. ఈ రోజున దానికి నాంది పలుకుతూ మనం తెనాలి పట్టణంలో విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇందాక చెప్పా కదా, ఐదుగురు వ్యక్తులు అని చెప్పి, ఒకరు చలంబాబు గారు అయితే, ఒకరు సంజీవ్ రెడ్డి గారు అయితే, మూడో వ్యక్తి వచ్చారు పిలవంగానే మా వరదరాజు గారు. అదే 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 హనుమాన్ చాలీసా అంటే తెనాలిలో తెలియని ప్రజలు ఎవరు ఉంటారు అన్నమాట. అది అటువంటి గొప్ప వ్యక్తి అనమాట. ఆ హనుమాన్ చాలీసా పారాయణతో తెనాలిని యావత్ ప్రపంచమంతా తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈ ముగ్గురు వ్యక్తులతో కాకుండా ఇంకో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారు ఎవరంటే విజయలక్ష్మి డేర్ మినపగుళ్ళు, గుడివాడ సాంబశివ నాగసత్యనారాయణ బ్రదర్స్ గారు, అలాగే మాకు వెనుదనిగా ఫస్ట్ నుంచి ఉండేటువంటి డబుల్ హార్స్ మినపగుళ్ళు శ్యామ్ ప్రసాద్ గారు. వీళ్ళందరూ కూడా అందరూ కలిసికట్టుగా నిర్వహిస్తూ ఏర్పాటు చేసినటువంటి గొప్ప క్షేత్రం ఏంటంటే నారాయణ అక్షాక్షరి దివ్యక్షేత్రం. ఈ యొక్క క్షేత్రానికి ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి కొలది భూదానం చేసి ఈ యొక్క ఆలయాన్ని, క్షేత్రాన్ని త్వరితగతిన మనం నిర్మాణం చేసుకుందామని కోరుతున్నాము. ఈ యొక్క క్రమంలో ఇంకొక మహా గొప్ప వ్యక్తి మాకు వెన్న నిలిచినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే దీప్తి పబ్లికేషన్స్ ఆంజనేయులు గారు. వారు వెళ్ళంగానే మాకు ఎంతో మేమంటే అందరికీ ఒక కుర్రవాడు, చిన్న కుర్రవాడు ఇంత పెద్ద కార్యక్రమం ఎలా చేస్తారని చెప్పి అందరికీ ఒక ప్రశ్న మార్క్ ఉంది. అటువంటి ప్రశ్న మార్క్కి సమాధానం చెప్పినటువంటి వ్యక్తుల్లో ఆంజనేయులు గారు ఒకళ్ళు అనమాట. మీరు చెయ్యండి, మేము సపోర్ట్గా నిలబడతామని చెప్పిన వ్యక్తి. ఈ సంవత్సర కాలంలో మాకు ఇంత త్వరితగతిన ఈ స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించినటువంటి మన కలియుగ ప్రత్యక్ష శ్రీనివాసునికి మా ట్రస్ట్ సభ్యులందరి తరపున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ట్రస్ట్ సభ్యులందరూ కూడా మరింత మంది ఈ యొక్క ట్రస్ట్లో చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తర్వాత.
గోవింద గోవింద అని కొలువో మనసా భావములోన బాహ్యమునందును. ఆ ఆ.
హరి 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 హరి. అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడితడే ఆదియునంత్యం.
పవిత్రమైనటువంటి కార్తీక మాసం శివకేశవులకి ఇష్టమైనటువంటి మాసం. మరి మాసంలో మరి ఎన్నో రోజులుగా మన అందరం కోరుకుంటున్నటువంటిదే విఖనస శ్రీనివాస ట్రస్ట్ తరఫున కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం. మరి ఆయన నిర్మాణం తలపెట్టినప్పుడే నేను నా కరెంట్ షాక్ కొట్టింది. చెప్పాను, ఆయన చిన్నవాడివి, మరి చాలా మరి ఆ వెంకటేశ్వర స్వామి నీలో ఎందుకు నన్ను కనుక ఆంజనేయ స్వామి చేయరా అంటే పరిగెత్తినట్టుగా నీ పరిస్థితి కూడా అట్లా ఉంది నాకు ఇవాళ. మరి సమాజంలో ఏంటంటే ఇవాళ మనం హిందూ మతంలో పుట్టాం, ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక చింతన, భక్తి భావంతో ఉండాలి ప్రజలందరూ అనేటువంటి ఆకాంక్ష ఆపేక్షతోటి చేస్తున్నటువంటి కార్యక్రమే కానీ కేవలం ఏదో వ్యాపారమో గుడిగట్టి సంపాదించుకుందామనే చేస్తో మాత్రం కాదు ఇది. భక్త రామదాస్ గుడి కట్టాడు, అట్లాగే మరి ఆ రకంగా ఇవాళ ఆయనకి ఎందుకు కలలో మరి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై ఎందుకు టెంపుల్ నిర్మాణం చేయమన్నాడు. తెనాలిలో వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, మరి మనకి అమరావతి ప్లాట్స్లో ఉంది. కానీ ఎందుకు అలడందులేడు వెంకటేశ్వర స్వామి ఎక్కడైనా ఎవరికైనా మన కలియుగంలో ఇష్టమైన దైవం. మరి అటువంటి దైవం సంకల్పం మరి ఆంజనేయ స్వామి సన్నిధిలో నిత్యం ఉండే మనిషికి మరి ఎందుకని ఆ వెంకటేశ్వర స్వామి తలంపు కలిగిందో, ఆయన ఎందుకు ప్రేరేపించాడో ఈ తెనాలి పట్టణంలో మరి ఒక వినూత్నమైనటువంటి యొక్క చాలా అత్యద్భుతమైనటువంటి భక్తి భావంతో ప్రజల కోరికలు తీర్చేటువంటి దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. అటువంటి దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ కూడా నేను ఒక సమిధనై, ఇప్పుడు ఏంటంటే లక్ష ఇచ్చేవాళ్ళు ఉంటారు, 10 లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఒక ఇటుక ఇచ్చినా కూడా అది కూడా మీ చేత్తో మీ దేవాలయ నిర్మాణంలో ఒక భాగమే. నేను అంత ఇవ్వలేనులే, నేను ఆ దేవాలయ నిర్మాణంలో నిర్మాణం చేసిన తర్వాత దండం పెట్టుకుంటాను అనుకుంటే కాదు. ప్రతి ఒక్కరు కూడా చేయగలిగినంత, బలవంతమే లేదు ఇందుట్లో, ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు ఈ దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకొని ఆ స్వామిని, వెంకటేశ్వర స్వామిని తొందరగా మనం ప్రతిష్ఠించుకునేట్టుగా కోరుకుంటూ వచ్చే సంవత్సరంకి దేవాలయ నిర్మాణంలోకి రావాలని, నెక్స్ట్ ఇయర్ అంటే 26 ఇది 25 డిసెంబర్ వస్తుంది. 26 డిసెంబర్కి ఎట్టి పరిస్థితుల్లో ఆ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించాలని నా కోరిక. దానికి తగ్గట్టుగా మరి మనందరం కూడా సైన్యంలాగా పనిచేస్తే మిలిటరీ లాగా ఖచ్చితంగా అవుతుంది. మనకున్న స్నేహితులు, మనకున్న బంధువులు అందరికీ చెప్పి ఈ నిర్మాణంలో భాగస్వామ్యం కమ్మని ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలని కోరుకుంటూ గోవిందా గోవిందా.
తెనాలిలో ఈ ప్రదేశంలో ఒక దేవాలయం, అది కూడా వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం అనేది పెద్ద సంకల్పం. అది స్వామివారి ఆశీస్సులు లేకుండా జరిగే పని కాదు. ఆల్రెడీ ఆశీస్సులు వచ్చినాయి కాబట్టి మొదలయ్యింది. ఇంకా రావాలని కోరుతున్నారు మీరు, వచ్చేసినాయి. దానికే మీలాంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఈరోజు విష్ణు సహస్రనామం 108 సార్లు పారాయణం చేయడం జరిగింది. మంత్రబలంతో దీన్ని ఈరోజు ఇక్కడ నిన్న వచ్చారు నా దగ్గరికి. ఇక్కడ మంత్రబలంతో ముందు స్థాపిస్తే పని వేగంగా జరుగుతుందంటే నేను కూడా పార్టిసిపేషన్గా వచ్చాను. చాలా సంతోషకరం. రోజు కూడా అందరూ కూడా ఈ దేవాలయం పూర్తయ్యే వరకు వానర సైన్యంలాగా, వరదరాజులు గారిలాగా అందరూ కూడా దీనికి తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను. Thank you.
Tirupati లాగా ఒక 4 రోడ్లు ఉండేట్టుగా ఇది నిర్మించాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ పెడుతున్నామని వీళ్ళు వచ్చి కలిశారు. కలిసినప్పుడు ఇక్కడ నాది కూడా ఒక 100 గజాల స్థలం ఉంది. నేను అడిగాను, అయ్యా చాలా ఖరీదైన స్థలాలు ఉన్నాయి ఇక్కడ, కాబట్టి మీ కాడ ట్రస్ట్ కింద డబ్బులు లేకుండా మీరు ఇంతలో ప్రాజెక్టును మీరు మొదలు పెడతా ఉన్నారు, కానీ ఊళ్ళో చాలా విశాలమైన దాతలు ఉన్నారు, ఆర్వైఎస్ఎస్ కానీ బ్రాహ్మలు కానీ అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది చాలా గొప్ప మనసుతో ఈ తెనాలిపట్నంలో ఉన్నారు దాతలు. అయినప్పటికీ కూడా చాలా పెద్ద ప్రాజెక్టు కాబట్టి అందరితో పాటు మేము కూడా భాగస్వామి అయ్యి మీకు చేయగలిగినంత వరకు నేను చేసి పెడతాను. కాబట్టి కానీ చాలా పెద్ద ప్రాజెక్టు, చాలా శ్రీనివాసరావు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము చాలా ప్రాముఖ్యత కలిగింది కాబట్టి మీరు తలపెట్టింది 4 రోడ్లు కార్నర్గా అన్ని విధాల ఈ ఊరికే చాలా వెన్ని తెచ్చిద్దని, చాలా అందం తీసుకొచ్చిద్దని, అందరూ రాబోయే తరం మేము ఉన్నా లేకపోయినా పలానా వాళ్ళు కట్టారా, పలానా ఏరియాలో ఉందిరా దేవస్థానము, చాలా బాగా తిరుపతిలాగా 4 రోడ్లుగా ఈ దాతలు ఇచ్చి అందరూ సమైక్యగా పనిచేసి చాలా పెద్ద ఆలయం నిర్మించారనే ఉద్దేశంతో రాబోయే కాలం చరిత్రలో మిగిలిపోయిందనే ఉద్దేశంతో అందరూ తలపెట్టారు. మేము కూడా దానికి అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నాం. కాబట్టి ఉన్నంతవరకు తెనాలపట్నం అంటేనే చాలా సంపన్నులైన తెనాలపట్నం. అంటే అగ్రకులాలైన ఆర్యవైశ్య సేన దేవస్థానంలో చాలామంది ఉన్నంతవరకు దానం చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం అందరం తలపెడితే సాధించలేనిది ఏమీ లేదు. కాబట్టి అదిగాక ముఖ్యంగా మా డిఎస్పి గారు ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టారు కాబట్టి ఈ కార్యక్రమం తొందరగా పూర్తి అయిపోయింది. కాబట్టి రాబోయే కాలం మళ్ళీ ఈ ఓపెనింగ్కి మన డిఎస్పి గారు ఎక్కడున్నా సరే ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ దాన్ని చేయాలన్న ఉద్దేశంతో మేము కోరుతున్నాం.
అచ్యుతుడితడే.